హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా యూస్ఫుల్ వ్లాగ్ అండి. ఎందుకంటే ఈ హెల్దీ లైఫ్ స్టైల్ వ్లాగ్లోని నేను ఒక Healthy recipes చూపించాను. చాలా అంటే ఒక రకంగా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచి తక్కువ ఖర్చుతోటి మంచి హెల్దీగా ఉండే రెసిపీస్ అనమాట. అలాగే మంచిగా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా అయిపోతాయి అనమాట. సో అవి చూపించాను. నేను ఇక నుంచి మన ఛానల్లోని ఈ ట్రెడిషనల్ హెల్దీ లైఫ్ స్టైల్ వ్లాగ్సే మోస్ట్లీ పెట్టేద్దాము అని అనుకుంటున్నానండి. ఇవి ఉంటాయి, అలాగే నా ఈవినింగ్ రొటీన్స్, టిప్స్ ఇవన్నీ ఉంటాయి. బట్ ఇవి ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు మనకి ఇది చాలా ఇంపార్టెంట్ కదా. మన హెల్దీ లైఫ్ స్టైల్ని మన ట్రెడిషనల్ అనేది ఎవరి కమ్యూనిటీ బట్టి, ఎవరి వాళ్ళ పూర్వీకుల నుంచి వస్తున్న పాత పద్ధతులను బట్టి చేసేది ట్రెడిషనల్ అంటారు కదా. సో ఇది నా ట్రెడిషనల్ అనమాట. సో ఇక్కడ నుంచి మన ఛానల్లోని నా traditional healthy life style vlogs వస్తూ ఉంటాయి. ఇంకా ఉదయాన్నే పూజ చేసుకున్నాను. అయితే ఈరోజు పూజ చేసుకోవటానికి నార్మల్గా రెగ్యులర్గా ఇంట్లోనే దీపం పెట్టుకుంటూ ఉంటామండి. నేను కానీ మా వారు కానీ. మోస్ట్లీ ఆయనే ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు. నేను అప్పుడప్పుడు నాకు వీలు కుదిరినప్పుడు మాత్రం కంపల్సరీ నేను పెడతాను. నాకు అవ్వలేనప్పుడు ఆయన పెట్టుకుంటారనమాట, దీపం వెలిగించుకుంటారు. ఒక రకంగా మా ఇద్దరి మధ్య ఈ దీపం వెలిగించుకునే ప్రక్రియ మా ఇద్దరి మధ్య పోటీలా అవుతుంది. ఎందుకంటే ఆయనకంటే ముందు నేను రెడీ అయిపోయి అన్ని దీపాలు వెలిగించుకుంటే ఆయన కొద్దిగా కుళ్ళుకుంటారు. నాకంటే ముందు ఆయన దీపం వెలిగించుకుంటే నేను కొంచెం కుళ్ళుకుంటాను. కుళ్ళుకోవడం అంటే అబ్బా నేను కూడా రెడీ అయిపోతే బాగుండు కదా అనేసి. బట్ పిల్లలతోటి అన్నీ ఇంట్లో అన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి పిల్లలతోటి కొంచెం అప్పుడప్పుడు స్కిప్ అవుతూ ఉంటుంది. కానీ ఈరోజు వీడియో చేస్తున్నది మాత్రం, వీడియో చేస్తున్న రోజు మాత్రం నేను ఎలాగైనా ఆయనకంటే ముందే రెడీ అయిపోయి ఆయన షటిల్‌కి వెళ్తారు మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్. ఆయన రాకముందే నేను రెడీ అయ్యి దీపం వెలిగించేసుకుంటే ఆయనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు కదా అనేసి నేను తొందర తొందరగా రెడీ అయిపోయి దీపం వెలిగించుకోవడానికి ఒక గట్టి కారణాలు అయితే ఒక రెండంటే రెండు ఉన్నాయి. అంటే రోజుకి నార్మల్‌గా నిత్య దీపారాధన కంపల్సరీ ఉంటుంది. బట్ ఈ రోజు మాత్రం ఒక స్పెసిఫిక్‌గా ఒక 2 కారణాలతో అయితే దీపం వెలిగించుకుంటున్నాను. రెండే రెండు కోరికలు ఈరోజు కోరుకున్నాను. అదేంటి అంటేనండి, నార్మల్‌గా ఫస్ట్ నా కోసం, ఫస్ట్‌దైతే నా కోసం. ఏంటి అంటే అప్పుడప్పుడు మనకి ఆశలు, ఆశయాలు ఉంటూ ఉంటాయి కదా! అయితే వాటిని కార్యాచరణలో పెట్టడానికండి చాలా అవసరం అవుతాయి. దానికోసం మానసిక స్థితి, శారీరక స్థితి అంటే హెల్త్ కండిషను, మెంటల్ కండిషను చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. నా మెంటల్ కండిషన్ బావుంటే హెల్త్ కండిషన్ బావుంటది. హెల్త్ కండిషన్ బావుంటే మెంటల్ కండిషన్ బావుంటది. 2 అవినాభావ సంబంధాలుంటాయన్నమాట. సో, నాకెందుకో గాని మానసిక అంటే మెంటల్ కండిషన్ బావుంది. చాలా మంచిగా ఐడియాలు వేసుకుంటున్నాను. స్కెడ్యూల్ అది చాలా బాగా ప్లాన్ చేసుకుంటున్నాను. బట్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫిజికల్‌గా కొంచెం వీక్ అయితా ఉంటాం అనమాట. స్ట్రెస్ వల్ల ఇదేమో ఏమో తెలీదు గానీ కొంచెం ఫిజికల్‌గా వీక్ అవుతా ఉంటాము. సో, ఆ వీక్ అయ్యేటప్పుడు చెయ్యాలనిపిస్తది. పని చేయాలనిపిస్తది. కానీ చేయటానికి ఒకలాంటి ఇబ్బందిగా ఉంటది. సో, ఆ ఎక్కడో చిన్న ట్రిగర్ అయ్యాననిపించిందండి. ఎక్కడో ఆ పనులు చేసే విషయంలో కొంచెం ఎక్కడో కొద్దిగా ఇబ్బంది పడుతున్నాననిపించి, ఆ శక్తిని ఇమ్మని అమ్మవారిని కోరుకున్నానండి. చాలా గట్టిగా కోరుకున్నాను. ఎప్పుడు కూడా నాకు శక్తినివ్వమ్మా, మానసిక ధైర్యాన్ని ఇవ్వమ్మా అని కోరుకుంటాను. బట్ ఈసారి ఇంకా ఇంకా ఇది సరిపోవట్లేదు. ఇంకా ఇంకా ఎక్కువ, ఎక్కువ చాలా ఎక్కువ కావాలి అనేసి అడిగాననమాట. కొంచెం గట్టిగా ఒక నిమిషం కూర్చొని అడిగాను. ఇంక రెండో కోరికొచ్చేసి మా అక్కండి, మా మావయ్యోళ్ళ మిసెస్, తనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్ వచ్చిందనమాట. అంటే ఇంతకుముందు నేను కోవిడ్ టైంలో నేను ఇదే హెల్త్ ప్రాబ్లమ్ నేను ఫేస్ చేశాను. సో, ఆ ప్రాబ్లమ్ ఎంత ఇదిగా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. సో, ఆ ప్రాబ్లమ్ నుంచి ఎలాగైనా తను బయటపడి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా! అక్కడి నుంచి తన ఇంటికి తను వచ్చేసి ఎప్పటిలాగానే రెగ్యులర్ లైఫ్ స్టైల్‌లోకి తను వచ్చేయాలి అనేసి నేను గట్టిగా కోరుకున్నాననమాట. సో, ఈ 2 కోరికల కోసమే ఆ రోజు ఎర్లీగా లేచి దీపం వెలిగించేసుకున్నాను. ఇంకా దీపం వెలిగించుకున్న తర్వాత ఇంకా చాలా బాగా అయ్యిందంటే నాకు దీపం వెలిగించుకున్న తర్వాత నాకు తెలుస్తుంది. నిజంగానే నా కోరికలు నెరవేరుతాయి. గట్టిగా సంకల్పించుకున్నాను అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది కదా! నెరవేరితే నెరవేరవు అని దేవుడి మీద అయితే డౌట్ ఎప్పుడు పెట్టుకోను. నమ్మకంతోనే ఉంటాను. బట్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తది కదా! అది దానివల్ల నాకు అర్థమవుతదనమాట. సో, మీరు చూస్తే ఈ పూజ చూస్తే మీకు అర్థమై ఉంటది. ఆ రోజు లక్కీగా 2 కవర్ల మందార పువ్వులు తెచ్చారు మా హస్బెండ్. అంటే తెచ్చేసి వెళ్ళిపోయారనమాట ఆ షటిల్ ఆడుకోవడానికి. సో, అవన్నీ అలంకరించేసాను. సూపర్‌గా వచ్చింది పూజ అయితే. సో, ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంక మార్నింగ్ టిఫిన్స్‌కి టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి దోశలు వేస్తున్నాను. ఇక చూసారు కదా, నా పూజ అయిపోయింది. ఆ తర్వాత మా వారు వచ్చారనమాట. ఆయన రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా ఆయన చేసేసుకుంటున్నారు. ఆయన శివయ్యకి అభిషేకం చేసుకుంటారండి. ఆయన శివయ్యకి అభిషేకం చేసుకోవడానికే దీపం వెలిగిస్తారు, ఇంకేమీ కాదు. ఇంకా ఆయన, నేను అందుకే చెయ్యను, ఆయన చేసుకుంటారు. ఒకవేళ ఆయన ఏదైనా ఊరు వెళ్తే అప్పుడు నేను శివయ్యకి అభిషేకం చేసుకుంటాను. ఇంక తర్వాత ఇంక దోశలు వేస్తున్నాను. ఈ లోపల పూజ అయిపోయే లోపల బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసేస్తే ఓ పని అయిపోద్ది కదా అని దోశలు వేసేసి చట్నీ, కొబ్బరి చట్నీ చేశాను. మన ఛానల్లో చాలాసార్లు నా స్టైల్ కొబ్బరి చట్నీ చాలాసార్లు వీడియో అనేది పోస్ట్ చేశానండి, చాలా బాగుంటుంది. ఇంకా అలాగే లంచ్ కోసమని దొండకాయ ఫ్రై, అలాగే పొనగంటి ఆకుతో మా పప్పు వండుతున్నాను అనమాట. ఇప్పుడు Healthy recipes అన్నాను కదా, అందులోని ఒక రెసిపీ వచ్చేసి పొనగంటి ఆకుతో పప్పు వండుతున్నాను. పప్పు పొనగంటి కూర అనమాట. నేను ఈ వీడియో తీస్తున్న రోజు శనివారం అండి. ఆ మరుసటి రోజే ఆదివారం కదా, ఆదివారం నాడు తొలి ఏకాదశి కదా, దాని గురించి కూడా మా డిస్కషన్ చేస్తున్నాను. తొలి ఏకాదశి కదా, కొద్దిగా నేను ఆ రోజు ఉపవాసం ఉందాం అనుకుంటున్నాను అనేసి అని అంటున్నాను. సండే కదండి, కొద్దిగా ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి నచ్చిన వంటలు ఉండవు కదా ఆ రోజు. సో అందుకనే వాళ్ళని అడుగుతున్నాను. ఆయన అన్నారు, ఓకే నీ ఇష్టం, మేము ఎలాగో అడ్జస్ట్ అవుతాము, నువ్వు ఉపవాసం ఉండి పూజ చేసుకో అన్నారు. ఇంకా దొండకాయలు ఈజీగా కట్ చేసుకోవడానికి ఇలాంటిది ఒకటి గ్యాడ్జెట్ ఒకటి, ఎప్పుడు ఇలాంటి గ్యాడ్జెట్లు నా దగ్గర ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో వంటలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి గ్యాడ్జెట్స్ హెల్ప్ తీసుకుంటే పని ఈజీగా అయిపోద్దని దీంతో నేను కట్ చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా పొనగంటాకని, ఇది ఈ వర్షాకాలంలో ఆకుకూరలు తినకూడదంటారు కానీ కంపల్సరీ ఈ ఆకు పొనగంటాకు చాలా ఈజీగా తేలిగ్గా దొరికేస్తుంది. ఇది కంపల్సరీ తెచ్చుకోవాలి. ఇది చాలా తక్కువ రేటు కూడా, 10 రూపాయలు పెడితే 3 కట్టలు వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి 2 కట్టల ఆకు అన్నమాట. బాగా నీట్గా ఒలుచుకోవాలి. ఇది మనం ఎప్పుడైతే వండుకోవాలనుకుంటున్నానో ముందు రోజే తెచ్చి ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఖాళీగా ఉన్న టైంలో ఒలుచుకోవాలి, ఎందుకంటే ఇది ఒలచడం కొంచెం కష్టం, కానీ హెల్త్కి అంతే మంచిది, చాలా చాలా మంచిది. ఈ ఆకులో మనకి కళ్ళకి చాలా మంచి జరుగుద్ది, అలాగే కాల్షియం విపరీతంగా ఉంటుందన్నమాట. సో దానివల్ల ఈ ఆకు చాలా చాలా మంచిది. ఈ వర్షాకాలంలో తినాలండి వారానికి ఒకసారైనా, అంతే, ఇంకేం చెప్పలేను. ఇంకా కాకపోతే ఈ ఆకు వండే పద్ధతి చిన్న చిన్న టెక్నిక్స్ పాటిస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ. ఇది నార్మల్గా ఇప్పుడు నేను పప్పు పొనగంటి ఆకు వండుతున్నాను కదా, ఈ ఆకు ఉడకడం కొంచెం టైం పట్టుద్ది. అంటే నార్మల్ తోటకూర పాలకూరలాగా ఆవిరి తగలగానే ముడుచుకుపోయే ఆకు కాదు. ఒక వెజిటేబుల్ కర్రీ, ఒక వెజిటేబుల్ ఉడకడానికి ఎంత టైం పడుతుందో ఈ ఆకు బాయిల్ అవ్వటానికి కూడా అంతే టైం పడుతుంది. అందుకే నేను ఏం చేస్తున్నానంటే పప్పుతో పాటు ఆకు వేసి ఉడకబెట్టేస్తాను, కుక్కర్ పెట్టేస్తున్నాను. అదే ఈ ఆకు పాళంగా ఆకుని ఆకుజాని వండేసుకోవాలని అంటే ఒక పని చేయొచ్చు. ఒక మంచి సింపుల్ రెసిపీ ఇక్కడే చెప్పేస్తున్నానండి. ఏమీ లేదు, ఆకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఎలా వండుకున్న ఆకునైతే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని ఒక రెసిపీ చెప్తున్నాను చూడండి. నార్మల్గా ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు వేసి జీలకర్ర వేసి పోపు, అలాగే ఉల్లిపాయలు చిన్న ముక్కల్లా కట్ చేసి ఎక్కువ వేసుకోవాలి. ఆకు ఎంత ఉందో ఉల్లిపాయలు అందులో సగం ఉన్నట్టుగా ప్లాన్ చేసుకొని ఉల్లిపాయలు వేసి బాగా మంచిగా రోస్ట్గా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఈ ఆకుని వేసి సిమ్మ మీద పెట్టి దగ్గరికి వేపుకుంటే చాలా యమ్మీగా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి మునగాకు ఎంత హెల్త్కి మంచిదో ఈ పొనగంటాకు కూడా అంతే హెల్త్కి మంచిది. ఇంక నేను పొనగంటాకుతో పప్పు ఎలా వండుతున్నాను, చాలా సింపుల్గా వండేస్తున్నాను, ఈజీ ప్రాసెస్. రెగ్యులర్గా నేను చేసుకునే పప్పు ఎలా వండుతానో అలాగే వండుతున్నాను, కాకపోతే ఇందులో ఆకు వేసి ఉడకబెడుతున్నాం పప్పులోని, అంతే. ఇప్పుడు పప్పు ఆకు కలిపి సరిపడా నీళ్లు పోసేసి 4 విజిల్లు పెట్టేశాను. ఆ తర్వాత విజిల్ ఆగిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. అంటే ప్రెజర్ పోవాలి కదా, అందుకనే ఒక నార్మల్గా ఒక తపాలు పెట్టుకొని అందులోని పోపు వేసేస్తున్నాను. నార్మల్ పోపే, ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఏం వేయమండి. నార్మల్గా ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని పచ్చిమిరపకాయలు ఒక 5-6 తీసుకున్నాను. పచ్చిమిరపకాయ కారమే ఎక్కువగా ఉంటుంది ఇందులో, నార్మల్ కారం చాలా తక్కువ వేస్తాము. ఆ ఉల్లిపాయలు అలాగే కొంచెం కరివేపాకు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం తొందరగా వేగడానికి అయితే సాల్ట్ అది వేసుకుంటున్నాను. దగ్గరికి ఫ్రై చేయాలి. ఆ తర్వాత బాగా దగ్గరికి ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్, టేబుల్ కాదండి, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది స్మెల్ పోయే విధంగా చేసుకుని తర్వాత 6 చిన్న ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 5 అయిపోతాయి, 5 అయితే సరిపోతుంది. నార్మల్గా ఇవి చిన్న ఉల్లిపాయలు కాబట్టి 6-7 తీసుకున్నాను. వాటిని ప్యూరీలా చేసుకున్నాను. ఇంకా దగ్గరికి మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వేసిన ఒక 2 నిమిషాలకి కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు, మొత్తం కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంక దాన్ని దగ్గరికి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. అలా ఫ్రై చేస్తే మనం వండే పప్పు కర్రీ టేస్ట్ బాగుంటుంది, పప్పు రుచి చాలా బాగుంటుంది అనమాట. నార్మల్గా పప్పు ఎప్పుడు ఒకే విధంగా వండితే అందరికీ నచ్చదు. సో ఇలాగా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వండుకుంటే బాగుంటుందని ఈ స్టైల్ ఎక్కువగా వండుతూ ఉంటాను. ఇంకా అందులోని మిక్సీలోనే కొంచెం వాటర్ వేసేసి టమాటా ప్యూరీ చేశాను కదా, ఆ వాటర్ వేసేసి నాకు కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఆ వాటర్ని బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఉడకబెట్టిన పప్పుని మనం మూత అది కొంచెం మెత్తగా అంటే మెత్తగా ఉండాలి పప్పు అనుకుంటే మెదిపేసుకుంటే అయిపోతుంది. నాకు కొంచెం పలుకు పలుకుగానే ఇష్టం అండి. మరి మెత్త పేస్ట్ లాగా అయిపోయిన పప్పు ఎందుకో నాకు కొంచెం నచ్చదనమాట. సో కొంచెం అటు ఇటుగా కొంచెం కలిపేసుకున్నాను. మెత్తగా కావాలంటే ఇంకొంచెం గట్టిగా ఇంకో 2 విజిల్లు ఎక్కువ పెట్టేసుకుంటే మెత్తగా అయిపోద్ది. ఇంక వెంటనే ఇది వేడిగా ఉండాలి. మనం ముందు వేసుకున్నది తపాల్లో వండుకున్నది వేడిగా ఉండాలి. పప్పు కూడా వేడివేడిగా ఉన్నదనుకోండి, పప్పు టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఈ స్టేజ్లోనే ఒక్కసారి ఉప్పు చూసుకొని ఒక్క 10 నిమిషాలు కొంచెం దగ్గరికి మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సూపర్ యమ్మీ పప్పు పొనగంటి కూర రెడీ అయిపోద్ది అనమాట. సో సూపర్ అయితే బాగుంది టేస్ట్. నార్మల్గా ఇంకా బాయిల్ అవ్వకముందే నేను చూస్తే చాలా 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 బాగుంది. ఇంకా దగ్గరికి అయిన తర్వాత ఇంకా బాగుంటుందని అనిపించింది. ఇంట్లో అందరికీ నచ్చేసిందండి పప్పు అయితే. <laughs> దాచుకొని దాచుకొని మరి తిన్నారు. సూపర్గా ఉంటుంది. అండ్ అంతకుమించి హెల్త్కి మంచిది కదా. పిల్లలకి ఇలా రుచిగా సింపుల్గా సింపుల్ వేలో రుచిగా మంచి Healthy recipes వండినప్పుడు మదర్స్కి ఆ సాటిస్ఫాక్షన్ వేరే విధంగా ఉంటుందండి. వాళ్ళు ఇష్టంగా తింటే ఇంకా ఇంకా బాగుంటుంది, మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది నాకైతే మాత్రం. సో ఇలా రెడీ అయిపోయింది. సో ఇదన్నమాట పప్పు రెసిపీ. మీకు నచ్చితే కొంచెం ఓపిక చేసుకొని ఆకులు ముందు రోజే వలిచేసుకొని శుభ్రంగా వండేసుకోండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకొక హెల్దీ స్నాక్ అనమాట. ఇది రెసిపీలాగా తినొచ్చు, స్నాక్లా తినొచ్చు. మనకి యూజువల్గా ట్రైన్స్లోని ఇది ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇంత చిన్న కప్పుతో 10 రూపాయలు అమ్ముతారు. కానీ మనం ఆ 10 రూపాయల రేటుతో బోల్డ్ అన్ని ఇంట్లో నలుగురికి సరిపడా వండుకోవచ్చు అనమాట. సో ముందైతే తెల్ల బఠానీలు ఉంటాయి కదా, తెల్ల బఠానీలతో చేస్తాం ఈ రెసిపీ. చాలా ఈజీ ప్రాసెస్ రెసిపీ. దీనికోసం ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ముందు రోజు నైటే తెల్ల బఠానీలు ఒక 2 కప్పులు టీ కప్పులు ఉంటాయి కదా, ఆ టీ కప్పులతో 2 కప్పులు నానబెట్టుకుంటే బాగా ఉరవవుతాయి ఈ బఠానీ. సో ఇది కుక్కర్లో వేసి మీడియం ఫ్లేమ్లో 4 అంటే 4 విజిల్స్ రావాలి. నేనేం చేశానంటే 5 విజిల్లు పెట్టేశాను. 5-6 విజిల్లు ఎప్పుడంటే మనం చాట్ చేసుకున్నాం అనుకోండి, నార్మల్గా బండి మీద అమ్ముతారు కదా చాట్, ఆ చాట్కి 5-6 విజిల్లు అయితే సరిగ్గా సరిపోద్ది. బట్ నేను చెప్పిన ఈ రెసిపీకి మాత్రం 4 లేదా 3, 3 అయినా సరే కొంచెం గట్టిగానే ఉంటుంది. లాస్ట్ టైం 3 పెడితే గట్టిగా ఉన్నాయని ఈసారి 5 పెట్టేశాను. కానీ 4 విజిల్లు పర్ఫెక్ట్గా సరిపోద్ది. సో 4 విజిల్లు మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్లు రాగానే ఆపేయాలి. బఠానీల్లోనే ఆ నీళ్ళల్లోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు అనేది కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అది 4 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పోపు వేస్తున్నాను. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. అండ్ ఏదైనా పులుసు లాంటిది ఇలాంటి వాటికి పప్పులోకి వాటిలోకి సైడ్ డిష్గా కూడా తినచ్చు, చద్దన్నంలోకి తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్లా తినచ్చు అనమాట. మంచి Healthy recipe. సో పోపు వచ్చేసి ముందైతే ఆవాలు వేసి ఆవాలు బాగా చిటపట్లాడిన తర్వాత ఆ ఫ్లేవర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసి సిమ్ము మీద పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇంక తర్వాత జీలకర్ర అవి ఫ్రై, జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోద్ది కదా, అందుకనే కొంచెం లాస్ట్లోని 2 టీ స్పూన్ల జీలకర్ర వేసేసి ఇగో ఈ కలర్లోకి రావాలి. పోపు అనేది చాలా మస్ట్ అండ్ షుడ్గా మంచి కలర్లోకి వస్తే బాగుంటుంది, తినడానికి కూడా క్రంచి క్రంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసేసి, ఇది నేను నువ్వుల నూనె వాడాను అందుకే అలా పొంగుతుంది, కొంచెం ట్రాన్స్పరెంట్గా కనిపించట్లేదు. కరివేపాకు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి, మూడు ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు 3 చాలా చిన్నగా కట్ చేసుకొని వాటిని మంచిగా వేపుకోవాలి. టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది కర్రీ రెసిపీకి, ఉల్లిపాయలు వేగడంలోనే ఉంటుంది అనమాట. కొద్ది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం ఆ ఉల్లిపాయలకి సరిపడాగా, అంటే ఉల్లిపాయలు వేగితే మనకి ఉప్పు ఎంత సరిపోద్దో అంతలాగా ఉప్పు వేసుకొని దగ్గరికి వేపుకోవాలన్నమాట. అలా వేపడం వల్ల ఏంటంటే ఆల్రెడీ మనం బఠానీల్లో ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి వేసాను. మీకు తగ్గించి వేసుకోవాలనుకుంటే తగ్గించి వేయచ్చు, ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది బఠానీ మసాలా ఫ్రై రెసిపీ అన్నమాట. చాలా బాగుంటుంది ఇది తినడానికి. సో నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసాను. అలాగే కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి వేస్తున్నాను. జీలకర్ర పొడి వేయలేదు, ఎందుకంటే జీలకర్ర పొడి ఆల్రెడీ 2 టీ స్పూన్లు జీలకర్ర వేసాను కదా, అది సరిపోతుంది. గరం మసాలా ఉంది కానీ వేయలేదు, ఎందుకంటే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్తో తినాలి అని అనుకున్నాను. సో అవి కూడా వేసి మంచిగా స్మెల్ పోయిన తర్వాత తీసేయాలి. నేను స్మెల్ పోయిన తర్వాత ఇంకా వెంటనే బఠానీ మూత తీసేసి చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికేసింది. బట్ ఇంత అవసరం లేదండి, కొంచెం గట్టిగానే ఉండాలి బఠానీలు. బట్ అయినా సరే నా రెసిపీ చాలా బాగుంది. ఇలా బఠానీలు అవి వేసేసి జాగ్రత్తగా ఇరిగిపోకుండా కలపాలి. యాక్చువల్లీ 3-4 విజిల్స్ పెట్టుకుంటే విరగవు. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్గా బఠానీలు వేపినా అవి ఇరగవు అనమాట. సో ఇలా జాగ్రత్తగా కలుపుకొని ఒక 5 నిమిషాలండి మీడియం ఫ్లేమ్ మీద దగ్గరే ఉండి కలుపుకుంటే చక్కగా ఈవెన్గా అన్నిటికీ స్ప్రెడ్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా బఠానీ లాగేసుకుంటుంది అనమాట. ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే సూపర్ రెసిపీ. కొంచెం తిన్నా కూడా కడుపు హెవీగా ఎక్కువసేపు ఆకలేయకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకొని తినేటప్పుడు, సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం పచ్చి ఉల్లిపాయలు పైన జల్లుకొని కొంచెం నిమ్మకాయ కానీ పిండుకొని తింటే, కొత్తిమీర ఇవన్నీ నార్మల్గా చాట్ పైన ఏదైతే వేసుకుంటామో అలాగా కొత్తిమీర, ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.